స్టేషన్లో అంతమంది ఉంటే నిన్నే వచ్చి గుద్దాను చూడు, నా కర్మ.
నన్ను గుద్దావు కాబట్టి రాంగ్ ట్రైన్ ఎక్కావు. అదే వేరే వాడిని గుద్దుంటే వేరే చోటకి తీసుకెళ్ళి అంతే.
అప్పుడేం చేయాలో మాకు తెలుసు.
ఆ పెద్ద బ్రూస్లీ మరి.
చూస్తావా?
అయ్య బాబాయ్ మహాతల్లి, నీ మగతనం వీడికి ఏం చూపించక్కర్లేదు. ఒరే నేను వెళ్ళి ట్రైన్ ఇంటికి కనుక్కొస్తాను. ఈ లోపు మీరిద్దరు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి.
అలాగే.
వాడేంటి మెయింటైన్ చేసేది?
కర్మ.
నేనే మెయింటైన్ చేస్తాను. వీడి ఊపిరి తగిలినా కూడా నాకు ఎలర్జీ.
అలా కాసేపు ఊపిరి బిగబట్టు, పోతాయి ప్రాణాలు, దరిద్రం వదిలిపోద్ది.
ఎక్కిళ్ళా? ఛీ! రేయ్,
నన్నా
నిన్నేరా. నీలాంటి వరస్ట్ ఫెలోని పక్కన పెట్టుకుని వేరే వాళ్ళని అనడానికి నాకేమన్నా పిచ్చా?
అచ్చా పని చేస్తుందే.
ఏంట్రా పనిచేసేది? ఇందాకేంట్రా అన్నా?
ఏమన్నా?
నన్ను ముంబై తీసుకెళ్ళి అమ్మేస్తావా? అసలు నేనంటే ఎవరనుకున్నావు? భానుమతి ఫ్రమ్ తొర్రేడు. పదమూడేళ్లకే
ఓ
ఇటగే ఇటగే చూసారు ఊళ్ళో వాళ్ళంతా. చెడు కూడా ఆడుకున్నా, నీతో కూడా ఆడుకుంటాన్రా. సంతలో నిన్ను అమ్మేసి రిబ్బన్ రిబ్బన్ కొనుక్కుంటా.
ఇప్పుడు దాకా సిటీ అనుకున్నాను, సరుకు పడేసరికి ఒరిజినాలిటీ బయటపడింది.
రేయ్, వాటరు ఇవ్వు ఇవ్వు ఇవ్వవా ఇవ్వవా?
ఏమనో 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 ఇవ్వనంటే ఇవ్వను.
ఒక ఆడమ్మాయి నీళ్ళు అడుగుతుంటే ఇవ్వట్లేదు సచ్చినోడు. పదమూడేళ్ళకే పదమూడేళ్ళకే నైనా కూడా నీళ్ళు ఇవ్వట్లేదు. బాయ్ are బహనో, ladies and gentlemen.
తీసుకో తీసుకో, దిగో దిగో కింద దిగో కింద దిగో దా దిగో దిగో ఇదిగో ఇదిగో తీసుకో తీసుకో తాగి చావు. ఓ బాబోయ్.
భానుమతి కత్తి ఫ్రమ్ తొర్రేడు.
ఓహో
ఓ పెగ్గేస్తే కానీ మనకి ల్యాగ్ సెట్ అవ్వదు. ఒరే డిస్టెన్స్ మెయింటైన్ చేయడం అంటే ఇదా? నేను వెళ్ళి రెండు నిమిషాలు కూడా అవ్వలేదు, అప్పుడే దీన్ని ఎలా పడేసావురా?
చెప్తే నువ్వు పడిపోతావు,
పడలే చెప్పు.
నీ కోట లాగించేసింది.
అయ్యి బాబోయ్, ఇది కూడా తాగుద్దని తెలిస్తే ఆఫ్ కొనివ్వండి కదా.
సర్లేరా, ఎక్కిలో వచ్చి నీళ్ళు అనుకుని తాగేసింది. ఇందుకే ట్రైన్ పరిస్థితి ఏంటో చెప్పు.
ఇంకెక్కడ ట్రైను, మనం రూట్ మిస్ కొట్టాం. ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్లు వెళ్తే అక్కడ బస్సులు దొరుకుతాయంట.
ఇప్పుడు దీని ఎలా రా?
గాడిదలో నేను లగేజ్ మోసుకొస్తాను, అడ్డగాడిదలో నువ్వు దీన్ని మోసుకురా.
నవ్వుతూ బతకాలిరా.